హాయ్ హలో నమస్తే, welcome to Teju's kitchen అండి. ఈరోజు పలావ్ చపాతీలోకి చేసుకునే paneer curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందులోకి మూడు టమోటాలు, ఒక పెద్ద ఆనియన్, మూడు పచ్చిమిర్చి, ఆరేడు జీడిపప్పు పలుకులు వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. రెండు వందల గ్రాముల paneer తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. కావాలంటే చిన్న పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చండి. ఇది కూలింగ్ పోయిన తర్వాతే కట్ చేయాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి టూ మినిట్స్. ఇవి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, మళ్ళీ రబ్బర్లా అవుతాయి. ఒక టూ మినిట్స్ సరిపోతుంది. సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి. పక్కకు తీసి పెట్టుకొని మళ్ళీ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు, ఒక బిర్యానీ ఆకు, అనాస పువ్వు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక చెక్క, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిక్స్ చేసుకున్న టమాటో ఆనియన్ ప్యూరీని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటో ఆనియన్ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి రెండు మూడు నిమిషాలు. వన్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. అడుగంటకుండా బాగా కలుపుతూ ఉడకనివ్వాలి.
మిక్సీ జార్లో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని షేక్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి కొంచెం వాటర్ని, గ్రేవీ కోసం అండి. కొంచెం జారుగా కావాలనుకున్న వారు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు వాటర్. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. గ్రేవీకి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి చూసి వేసుకోండి టేస్ట్కి సరిపడినంత. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి నూనె పైకి తేలేంత వరకు. చూడండి, నూనె పైకి తేలింది. ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న paneer ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇది ఎక్కువగా కుక్ చేయకూడదు, ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై అయ్యాయి కాబట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే వేడివేడిగా paneer curry రెడీ అండి. చపాతీ, పలావు, రైస్లోకైనా చాలా బాగుంటుందండి curry. Okay friends, bye. Thanks for watching. Subscribe to my channel.